నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో పూజ ఏ టైంలో చేసుకోవాలి? అంటే అది కూడా ఆడవాళ్ళు చేస్తే మంచిదా, మగవాళ్ళు చేస్తే మంచిదా, ఉదయం చేస్తే మంచిదా, సాయంత్రం చేస్తే మంచిదా? పూజ చేసుకునేటప్పుడు ఎన్నో డౌట్స్.
అసలు చేస్తున్నందుకు సంతోషించాలి మొదటి మాట. కానీ భోజనం పొద్దున్న చేయాలా సాయంకాలం చేయాలంటే ఏం చెప్తామమ్మా? చెప్పండి, సమాధానం చెప్పండి.
అంతేనమ్మా, ముందు ఆకలి తీరాలి కదా.
పొద్దున తినాలి కదా, సాయంత్రం తినాలి కదా.
అవును.
అంచేత రెండు పూటలా పూజ చేస్తారమ్మా. బాగా పద్ధతి తెలిసిన పాతకాలం వాళ్ళు. ఈ రోజుల్లో సాయంకాలం పూజ చేయటం లేదు. ఒక దీపం పెట్టి ఏదో ఒక స్తుతి చదువుకోవడమో ఏదో షోడశోపచార పూజ అంతా రెండో పూట చెయ్యట్లా.
అవును.
కనీసం దీపం పెడితే చాలు. దీపం పెట్టి ఏదో దేవతాస్తుతులు చదువుకుంటే సరిపోతుంది. ఉదయం తప్పనిసరిగా చేయాలి. ఎప్పుడు చెయ్యాలి? సూర్యోదయానికన్నా ముందు సాధారణంగా పూజ చేయరు. ధ్యానం చేసుకోవచ్చు, ఏర్పాట్లన్నీ చేసుకోవచ్చు. సూర్యోదయ దీపం మాత్రం అదే సమయంలో సూర్యుడు ఉదయించటానికి ముందు కానీ సూర్యోదయం అవ్వగానే కానీ దీపం పెట్టాలి దేవుడి దగ్గర. దేవుడి దగ్గర దీపం పెట్టేట అంటే ఇంకా చీకటి ఉండగా పెట్టాలి. లేదా మీ రోజుల్లో అసలు కుదరట్లేదు అనుకోండి అట్లా.
అంటే బిజీ అయిపోయాయి కదా అందరి లైఫ్ స్టైల్స్ ఇప్పుడు.
అందువల్ల అదేనమ్మా, వేరే పనులకు ప్రాధాన్యం ఉండి ప్రయారిటీస్ అంటారే, ఇది పక్కన పడింది.
<chuckles>
అందువల్ల ఉదయమే చేయడం చాలా ప్రధానం. అది కూడా నేను 4ంటికి చేస్తాను, 3ంటికి చేస్తానంటే అసలు కుదరని సందర్భాల్లో మానేయకుండా చేయాలే తప్ప అప్పుడు కాదు చేయాల్సింది. సూర్యోదయాన్ని సమయంలోనే <clears throat> చేయాలి. అంతకుముందు ఏం చేయొచ్చు? ధ్యానం చేసుకోవచ్చు, జపాలు చేసుకోవచ్చు. మరి సంధ్యావందనం కూడా సూర్యోదయ సమయంలో చేస్తారు మగవాళ్ళు. సరిగ్గా సూర్యోదయ సమయంలో సంధ్యావందనం నేను తెల్లారుజామున 4 గంటలు చేస్తానంటే ఎట్లా కుదురుతుంది? నువ్వు రా రా అని సూర్యుడిని నిద్రలేపుతారా?
అవునమ్మా.
కాదు కదా. కనుక అలా చేయడం అది సూర్యోదయ సమయంలోనే లేదా కాస్త అటు ఇటుగా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది నిజంగా పూజ చేసేటటువంటి సమయం. అయితే కొంతమంది ఆ సమయంలో సంధ్యావందనం చేసుకుని ఏదో కొంచెం ధ్యానం చేసుకుని దీపం అది పెట్టుకుని తర్వాత సావకాశంగా పూజ చేసుకుంటారు. అది ఎప్పుడైనా సరే 12 లోపల పూర్తవ్వాలి, మధ్యాహ్నం 12 లోపల, అపరాహ్న సమయం దాటకూడదు. మొదలైతే పొద్దునే పెట్టాలి, తర్వాత కంటిన్యూషన్ కూడా 12 దాటి చేయకూడదు. ఇంకా రెండో ప్రశ్న చాలా ప్రధానమైంది, ఎవరు చేయాలి పూజ?
మగవారా ఆడవారా?
ఏమని చెప్తారమ్మా? ఏదో ఏదో గోత్రం చెప్పి నామధేయస్య అని చెప్పాక ఏమని చెప్తారు? సకుటుంబస్య అని చెప్తారు.
అవును,
కుటుంబంతో పాటుగా ఆయన చేశాడంటే ఎవరికి చెందుతోంది?
కుటుంబానికి.
కుటుంబానికి అంతా చెందుతోంది. ఇంకా అందరూ చేయాల్సిన పని లేదు.
ఎవరు చెయ్యాలి అంటే మీకు ఆ మంత్రాలన్నీ కూడా ఎక్కువ భాగం మగవాడికి సంబంధించినవే ఉంటాయి. అంటే పూజ ఎవరు చెయ్యాలి?
మగవాళ్ళు.
చెయ్యాలి. వాళ్ళు చేయడానికి వీలు కాని సందర్భంలో ఆడవాళ్ళు చేయాలి, మానేయకుండా ఉండడానికి.
హుహు.
కానీ ప్రాధాన్యం మాత్రం పురుషులు చేయడమే, ఇంటి యజమాని చేయడమే.
హ్మ్.
యజమాని అన్న పదానికే యజ్ఞం చేసేవాడు అని అర్థం. ఈ పూజ అని యజ్ఞం చేసేటటువంటి ఆయన ఎవరున్నాడో ఆ ఇంటికి అది. ఇప్పుడు ఇంట్లో 10 మంది ఉన్నారండి, పిల్లలు ఉన్నారు, ముసలి తల్లి ఉంది, ఏదో తమ్ముళ్ళు ఉన్నారు, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఇంకెంతో మంది ఉన్నారు, ఇంట్లో చుట్టాలు ఉన్నారు, బోళ్ళు మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభలేఖ ఇవ్వాలంటే ఎవరి పేరునిస్తారు?
మా ఇంట్లో యజమాని పెద్ద అంటే మగవారు ఎవరున్నారో వాళ్ళ పేరు మీద ఇస్తారు.
వాళ్ళ పేరు మీద ఇస్తారు, అంతే.
హ్మ్.
పూజలు కూడా అంతే.
అమ్మ ఇప్పుడు మగవారు పూజ చేయొచ్చు, చేస్తే మంచిది అంటున్నారు. ఇప్పుడు భార్య పీరియడ్స్‌లో ఉన్నప్పుడు భర్త పూజ చేయొచ్చా? హ్మ్.
కాకపోతే ఆవిడ వచ్చి పూజ గదిలోకి రాకూడదు, పూజా సామాన్లు అందించకూడదు, ముట్టుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పాటించే ఇళ్లల్లో ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
పాటించిన వాళ్ళ ఇళ్లల్లో పూజ అనవసరం, చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే.
హ్మ్.
పాటించినప్పుడు పాటించని ఇళ్లల్లో పూజ చేయవలసిన పని లేదు.
హ్మ్. హ్మ్.
దండం పెట్టుకోండి దూరంగా, ఫోటో ఒకటి పెట్టుకుని ఎక్కడో అక్కడ దండం పెట్టుకుంటే అయిపోతుంది, అంతే చాలు.
హ్మ్. హ్మ్. పూజ మగవారు చేయాలి అంటున్నారు. అసలు పూజ చేసే విధానం ఏంటమ్మా?
ఎవరైనా సరేనమ్మా పూజ చేయడానికి స్నానం చేసి ఉండాలి, శుచైన వస్త్రాలు కట్టుకుని ఉండాలి. పూజ చేయడానికన్నా ముందు పూజా మందిరం శుభ్రం చేసి ఉండాలి.
హ్మ్.
ఆ పూజా మందిరం లేదా గదిలో ఒక గది పెట్టుకుంటున్నారు కదా కొంతమంది, సౌకర్యంగా ఉంటుందని, ఆ గది శుచిగా ఉండాలి.
అవును. హ్మ్.
అంతకన్నా ముందు ఇంటి ముందు ముగ్గేసి ఉండాలి.
హ్మ్.
పెరట్లో సింహద్వారం ముందు ముగ్గేయకుండా ఇంట్లో దీపం పెట్టకూడదు.
ఇప్పుడంతా అపార్ట్మెంట్స్ కల్చర్ ఎక్కువ కదమ్మా!
అపార్ట్మెంట్ ఈజీ కదమ్మా, మరీ బాగుంది.
హ్మ్. <chuckles>
గుమ్మం దగ్గర ఒక్కసారి తడి బట్టతోనూ ఇలా అనేసి ముగ్గేసుకుంటే అయిపోయాయి.
హ్మ్.
పూర్వంలాగా పెద్ద పెద్ద పెరళ్ళు ఉన్నాయా? తుడవాలి, కళ్ళాపు చల్లాలి, ముగ్గులేయాలన్నది లేదు కదా. అది ఒక రకంగా సుఖమే.
హ్మ్.
ఎందులో ఉన్న సౌకర్యాన్ని దాన్ని అనుభవించటమే, అంతేగాని లేని దానికోసం కాదు.
అంతే అమ్మా.
ముందర అక్కడ ముగ్గు వేసుకుని మిగిలిన ఇల్లంతా కాదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు లేవరు, మనుషులు లేవకుండా చిమ్మకూడదు, ఇలాంటివన్నీ ఉంటే పడుకుని ఉండగా చిమ్మకూడదు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం దేవుడి గది వరకు, దేవుడి గది వంటింట్లో కలిసి ఉంటే వంటిల్లు శుభ్రం చేసుకున్నాక నిర్మాల్యం తీసేయాలి.
హ్మ్. హ్మ్.
అంటే నిన్న పెట్టిన పూలు అవన్నీ తీసేయాలి.
హ్మ్.
మనమేమి చెత్త ఉంచుకోం కదా, అట్లాగే దేవుడి దగ్గర కూడా ఉంచకూడదు.
అవును. అంతే అమ్మా.
శుచిగా దేవుడు ఉండేటటువంటి ప్రాంతం మందిరం కానీ లేదా గూడు కానీ ఏది ఉంటే అది, దాన్ని శుచిగా చేసుకున్నాక దీపం పెట్టి అప్పుడు పూజ చేయాలి,
అమ్మ ఇంట్లో అందరూ పడుకున్నప్పుడు ఊడవకూడదు అలా సెంటిమెంట్ ఏమీ ఉండదు. జనరల్‌గా ఎవరు ఇంట్లో వాళ్ళు లేవకపోయినా గానీ దేవుడి గది వరకు శుభ్రం చేసుకొని పూజ చేసుకోవచ్చు.
అంతే.
హ్మ్.
అమ్మ వాళ్ళు పడుకున్న గదిలో చిమ్మకూడదు.
వాళ్ళు ఆ!
అంతేనమ్మా.
అంచేత గదుల్లో పడుకుని ఉంటారు గనక పిల్లలు ఎవరో ఉంటారు, ఇంకా అందరూ ఈ రోజుల్లో ఎవరిని ఏమి అనే పరిస్థితులు కావు కదా.
అవునవును, పెద్దవాళ్ళు.
అంచేత ఇంతవరకే పరిమితం చేసుకుని సరిపోతుంది.
ఇంకొకటి, కొంతమంది తులసి మొక్క మాకు ఆనవాయితీ లేదు అంటారు, కొంతమంది తులసి మొక్క ఉండడం కూడా ఇష్టపడరు. ఇలా ఉంటుందా అమ్మ ఆనవాయితీ లేకపోవడం?
నేను ఎప్పుడు వినలేదమ్మా తులసి మొక్క పెట్టుకోవడం మాకు ఆనవాయితీ లేదు అన్న మాట ఇవాళ మొదటిసారి వింటున్నాను. ఎందుకు అంటే తులసిని పూజించటం హిందువులు మాత్రమే చేసేటటువంటి పని అని చాలామంది అంటారు. హిందువులు కాని వాళ్ళు తులసి మొక్కని పెట్టుకోరు అని మనకి లెక్క. కానీ కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి మహమ్మదీయులందరి ఇళ్లల్లోనూ తులసి మొక్క ఉంటుంది.
కాశ్మీర్లో ముస్లిమ్స్
మొక్కకి మతం ఏమిటమ్మా? చినార్ మొక్క ఉంటుంది. చినారేమో అక్కడి నుంచి తెచ్చుకున్నది, గల్ఫ్ నుంచి తెచ్చుకున్నది ముస్లిమ్స్కి. చినార్ మొక్క ఉంటుంది, తులసి మొక్క ఉంటుంది. అంచేత తులసికి ఒక మతాన్ని ఆపాదించటం అన్నది, ఒక మందు వేసుకుంటే ఈ మందు ఈ మతం వాళ్లే వేసుకోవాలి, ఈ మతం వాళ్ళు వేసుకోకూడదు అనడం ఎంత భయంకరమో ఇది అంతే. మొక్కలకు ఆనవాయితీ ఏం లేదమ్మా. కొన్ని పనికొచ్చే మొక్కలు, కొన్ని పెరట్లో ఉండకూడని మొక్కలు ఉంటాయి. ఆ ఉండకూడని మొక్కలనైతే మనం బయట పెట్టచ్చు, కానీ వీటిని కాదు కదా.
తులసి మొక్కకైతే అలాంటి పట్టింపు ఏమీ ఉండదు.
ఏమీ లేదు. వీళ్ళు తులసిని పూజించటం ఇష్టం లేని వాళ్ళు అయ్యి ఉండొచ్చు, ఎవరైనా మీకు వద్దు అని చెప్పిన వాళ్ళు, అదొక కారణం అవుతుంది. తులసి కొన్ని పరిస్థితుల్లో బతకదు, అటువంటి శౌచాన్ని పాటించని వాళ్ళన్నా అయ్యి ఉండాలి.
ఇప్పుడు ఒకవేళ తులసి మొక్క మన ఇంట్లో ఉంటే ఎటువంటి ఆచారాలు పాటించాలమ్మా? నియమాలు ఉంటాయి కదా!
తులసి చాలా పవిత్రమైన మొక్క అని చెప్పడమే కాదమ్మా, అది ఔషధీయుక్తమైనటువంటిది.
అవును. మెడిసినల్ వాల్యూస్ కూడా.
చాలా వేరు దగ్గర నుంచి కాండము, ఆకులు, పూలతో సహా, వెన్ను పూలు రెండు. వెన్నంటే ఇలా పూలు రావడానికి ఇలా గుత్తిలాగా వస్తుంది కదా పూల గుత్తి, అది దాంట్లో ఉండే చిన్న చిన్న పూలు, ఆఖరికి కంటికి కనపడని చిన్న ఆవగింజల కన్నా సన్న గింజలు ఉంటాయి.
అవును. అవును. తులసి గింజలు.
ఆ గింజలు కూడా వాటికి ప్రత్యేకమైనటువంటి వైద్యంలో ప్రయోజనం ఉంది. అసలు తులసి గాలే చాలా మంచిది. తులసి దగ్గర నుంచి ఎప్పుడు ప్రాణవాయువే వస్తుంది తప్ప మిగిలిన చెట్ల నుంచి వచ్చినట్టు రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ రాదు.
ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్ అలా కాకుండా మొత్తానికి ఆక్సిజనే ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా చెట్లు ఏంటంటే పగటిపూట ఆక్సిజన్ వదిలిపెడతాయి, రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ వదిలిపెడతాయి.
హ్మ్. అవును.
కానీ అట్లా కాదు, ఇది ఎప్పుడూ కూడా నిరంతరం ఆక్సిజనే వదిలిపెడుతుంది కనుక చాలా బాగుంటుంది. అది కొద్ది ఘాటైన వాసన ఉంటుంది, అరోమా ఉంటుంది. అరోమా వల్ల అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియా మొదలైనవన్నీ చనిపోతాయి.
హ్మ్.
అంతేకాకుండా అది వస్తువుని పాడవకుండా చూడగలదు, డిజనరేషన్ ఉండదు.
హ్మ్.
తులసి గురించి పరిశోధనలు ప్రారంభించిందే సుమారుగా కొన్ని దశాబ్దాల క్రితం ఒక సంఘటన ద్వారా. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఒక మనిషి హత్య చేయబడ్డాడు. శవం దొరకలేదు. వెతికారు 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 వెతికారు, చాలా రోజులకు దొరికింది. దొరికిన శవం ఏమాత్రం పాడవల, డేట్ అయితే తెలుసు కానీ డికంపోజ్ అవల.
డీకంపోజ్ అవ్వకుండా అలా
ఎందుకు అవలేదు అని వాళ్ళు పరిశోధన చేశారు. చేస్తే అక్కడ తులసి చెట్లే ఉన్నాయి, తులసి చెట్ల మధ్య పడింది.
అంత పవర్ఫుల్ అమ్మా?
అంత శక్తి ఉంటుంది. అందుకే ప్రాణశక్తిని ఉజ్జీవింపజేసే లక్షణం తులసికుంది. అందుకే చివరి క్షణాన తులసి నీళ్లు పోస్తారు. ఎక్కడన్నా లోపల ఎక్కడో ఉన్న ప్రాణం అంతా ఒక్క చోట వచ్చి ఏమన్నా యాక్టివేట్ అవుతుందేమో అని తులసి నీళ్లు పోస్తారు. అంత శక్తి కలిగింది.
అవునమ్మా.
మరి అటువంటి చెట్టు ఉన్నప్పుడు ఏ నియమాలు పాటించాలి అంటే, ఆ చెట్టు ఎంత ఘాటైన వాసన శక్తి కలిగిందో అంత సున్నితమైంది. ఎక్కువ చలి తట్టుకోలేదు, అలాగే నెగిటివ్ వైబ్రేషన్స్ తట్టుకోలేదు. అందుకని కొంతమంది ఆ చెట్టు దగ్గరికి వచ్చి వెళ్ళారంటే చెట్టు వాడిపోతుంది. అందులోనూ కొన్ని పరిస్థితుల్లో ముఖ్యంగా ఆడవాళ్ళు ముట్టుకున్నట్టయితే, మొహమాటం ఎందుకు నిస్సంకోచంగా చెప్తున్నా, పీరియడ్స్ ఉన్నప్పుడు గనక ఆడవాళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళినట్టయితే చెట్టు వాడిపోతుంది. ఎవరో వాదించారు, మా ఇంట్లో నేను ఎప్పుడు ముట్టుకుంటాను వాడిపోలేదండి, ఏం మాట్లాడుతున్నారు. నీలాగే అది కూడా గడుగ్గా అయి ఉంటుందమ్మా, ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా ఎప్పుడూను, ఇది కూడా ఎక్సెప్షనల్ కేసు అయి ఉండాలి, జనరల్ అయితే కాదు, అన్నిటికీ ఉంటాయిగా అపవాదం అలా అనే చెప్పా.
<chuckles>
అందుకని నాజుగ్గా ఉంటుంది గనక ఆ నెగిటివ్ వైబ్రేషన్ తట్టుకోగలిగినటువంటి శక్తి ఉండదు గనక వాడిపోతుంది, అంతే, అంతకన్నా మరొకటి కాదు. ఎవరన్నా మాకు తులసి వద్దు అన్నారంటే అయితే పరమ సనాతన ధర్మాన్ని ద్వేషించేవాళ్ళు. అంటే మరో ధర్మాన్ని మీరు పాటించవచ్చు, తప్పేం లేదు, దీన్ని ద్వేషించాల్సిన పని లేదు. నాకు ఫలానాది ఇష్టం అంటే వెళ్ళండి, కానీ మరో దాన్ని ద్వేషించక్కర్లేదు కదా. ఈ ద్వేషమే మేము దాని పట్ల ఇష్టం ప్రకటించుకోవడం అనేటటువంటి ఒక భ్రమలో ఉంటారు చాలామంది.
అవునమ్మా.
ఆ భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు ఇది అక్కర్లేదు అని చెప్పడం మనకు కనపడుతుంది. లేదా ఇలాంటి నియమాలు ఏమీ పాటించకుండా శౌచము లేకుండా ఉంటారేమో, అది కూడా కారణం అవ్వాలి తప్ప, లేకపోతే ఎవ్వరూ కూడా ఈ తులసిని దూరంగా పెట్టాలి అనేటటువంటి వాళ్ళు లేరు.
అమ్మ, తులసిలో చాలా రకాలు ఉంటాయి.
5 రకాలు ఉన్నాయని చెప్తారు.
5 రకాలు. 5 రకాలలో ఏ రకమైనా మనం పూజకి
సాధారణంగా మనం వాడేది మామూలు తులసమ్మ. ఆ తులసిలో కృష్ణ తులసి ఉంది, రామ తులసి ఉంది, లక్ష్మీ తులసి ఉంది. మనం ఎక్కువగా వాడేటటువంటిది ఈ లక్ష్మీ తులసి ఎక్కువ వాడుతూ ఉంటాం. కృష్ణ తులసి అంటే ఊదా రంగు, ఇప్పుడు మీరు వేసుకున్న నేను వేసుకున్న వీటిల్లో ఈ రంగుతో ఆకులు వస్తాయి, ఈ నెల ఆ రంగులో ఉంటాయి.
అవునమ్మా. అవును.
దాని దగ్గర ఘాటు ఎక్కువ.
దాన్ని కూడా పూజించవచ్చు.
హ్మ్.
అలాగే రామ తులసి అంటే అసలు కాడ అది ఎంత పెరిగినా కానీ లేత పసుపు రంగు, లేత ఆకుపచ్చ రంగులోనే ఆకులును కాడ ఉంటాయి.
హ్మ్.
మనం మామూలుగా పూజించుకునే తులసి ఇంత లేత ఆకుపచ్చ రంగులో ఉండదు, మామూలుగా ఉంటుంది, ఆకుపచ్చ రంగే ఉంటుంది. కాడ ముదిరితే కాస్త వుడ్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఇది కాక ఇంకా కర్పూర తులసి ఏవో 2-3 ఉన్నాయి, ఇంకా 2 ఉన్నాయి, 5 రకాల తులసులు ఉన్నాయి.
హ్మ్. 5 రకాల తులసి.
విష్ణు తులసి, ఇంకోటి ఏదో ఉంది, 5 తులసులు.
హ్మ్. తులసి మొక్క కొన్ని చోట్ల వాడిపోయింది అంటారమ్మా. కొన్ని చోట్ల నిద్రపోయింది అంటారు. అంటే ఏంటమ్మా అసలు దానికి పరిష్కారం ఏంటి?
అమ్మ తులసి మొక్క 2 ఏళ్ల కన్నా ఉండదమ్మా, దాని వయస్సు అంతా.
అంటే ఎండైనా, నీడైనా కరెక్ట్‌గా దానికి తగ్గ టెంపరేచర్‌లో ఉంచిన.
దానికి తగినట్టుగా పెడితే కూడా 2 ఏళ్ల తర్వాత చెట్టు ఉండడం చాలా కష్టం.
ఆ!
ఎందుకంటే దాని వయస్సు అంతే, అది బైనియల్ అంతే, 2 ఏళ్ల కన్నా ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు సాధారణంగా తులసి కోటలో ఎండిపోయిన తులసి మొక్క కనపడడం శుభం కాదు అని కదా మనం అనుకుంటాం.
అవును. చాలామంది తులసి మొక్క ఎండిపోవడం చూసి కంగారు పడి, అమ్మో! ఏదో జరగబోతుంది అనుకుంటారు.
కానీ అనుకుంటారు, కానీ అందరిళ్లల్లోనూ 2-3 ఏళ్లకు జరుగుతూనే ఉంటాయి కదా. ఇది ప్రతిసారి ఏమి చెడు కాదు.
హ్మ్.
కాకపోతే తులసి కోటలో ఎప్పుడూ చెట్టు పచ్చగా ఉండాలి అంటే ఒక ఏడాది అయ్యాక సరిగ్గా ఇదే సమయం ఈ వర్షాకాలంలో మన పూజలు వస్తాయి కదా, ఆ సమయంలో మళ్ళీ విత్తనాలు వేస్తారు అదే తులసి కోటలో.
హ్మ్. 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 వర్షాకాలం. హ్మ్.
ఆ తులసి కోటలో వచ్చినటువంటి కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి, పాతది వాడిపోతే తీసి పక్కన పెడతాం.
అవును. హ్మ్. ఆ పక్కన పెట్టిన మొక్కని ఏం చేయొచ్చంటారు?
ఎక్కడ తొక్కకుండా ఉంటారమ్మా, పక్కకు పెట్టాలి, ఏ నీళ్ళల్లోనా వెయ్యాలి, లేదంటే దాన్ని జాగ్రత్త పరిచి ఆయుర్వేదం వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే తులసి మాలలు తయారు చేస్తారు
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్. అవును. ఇప్పుడు ఆ!
ఇస్కాన్ వాళ్ళకి ఆ మొదలు లావుగా ఉన్న మొదలుని ఇవ్వచ్చు. లేదా చిన్న కొమ్మలు కనుకుంటే సేకరించి ఈ సమిధలు అవి అమ్మే చోట ఇవ్వండి, ఉదారంగా ఇవ్వండి, ఏం డబ్బు అక్కర్లా.
హ్మ్. అంతే అమ్మా.
ఎందుకంటే కొన్ని హోమాలకి తులసి ఆకులు, తులసి కొమ్మలు కూడా హోమంలో వేస్తారు,
ఆ నిద్రపోయిన చెట్టును కూడా వాళ్ళు హోమాల్లో.
అలా తీసుకు వాటిల్లో వాడతారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే బాగా చలి ఎక్కువ ఉందనుకోండి, మైనస్ డిగ్రీలకి చలి వచ్చేస్తూ ఉంటుంది కొన్ని సందర్భాల్లో, ఆ చలిని తట్టుకోలేదు తులసి.
హ్మ్. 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 ఓహ్!
అందుకని అప్పుడు ఆకులన్నీ రాల్చేస్తుంది, నిద్రపోయింది అంటారు అప్పుడు దాన్ని అంటారు.
హ్మ్.
అప్పుడు దానికి కొంచెం వెచ్చదనం కలిగించాలి. అందుకే మనం కార్తీక మాసంలో ఏం చేస్తాం, తులసి కోటలో దీపం పెడతాం.
హ్మ్.
చలికాలం తెల్లారుజామున 4:30కో 5కో పెడతాం కదా, ఆ దీపం నుంచి నూనె వేసి ఒత్తులు వేసి వెలిగించిన దీపం ఉందే, ఆ దీపం నుంచి వచ్చేటటువంటి వేడికి చెట్టు చాలా చక్కగా ఉంటుంది.
అవును. అవును. ఓహ్! <chuckles> Thanks అమ్మా. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నమస్తే.